ప్రయాణికులకు ఇప్పుడు ఆర్టీసీ బస్సులో డిజిటల్ చెల్లింపులకు శ్రీకారం చుట్టింది టీజీఎస్ఆర్టీసీ. ప్రయాణికులు ఇకపై ఆర్టీసీలో డిజిటల్ చెల్లింపులకు అందుబాటులోకి తీసుకువచ్చింది టీజీఎస్ఆర్టీసీ. సిటీ ఆర్టీసీ బస్సుల్లో మొదలైన ఆన్లైన్ టికెటింగ్ ఇక సిటీ బస్సుల్లో క్యూఆర్ కోడ్ స్కానింగ్ తో ప్రయాణం. ఇక నుంచి యూపీఐ పేమెంట్స్ ద్వారా టికెట్ తీసుకునే వెసులుబాటు కల్పించింది. ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టంలో భాగంగా ఆన్లైన్ టికెటింగ్ తీసుకువచ్చింది ఆర్టీసీ. త్వరలోనే మరిన్ని ఆన్లైన్ సేవలు అందుబాటులోకి వస్తాయంటోంది ఆర్టీసీ.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.